ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు చాలా సింపుల్గా ఇలా ఎగ్ ఫ్రైడ్ రైస్ని ఒకసారి ట్రై చేయండి. తినే కొద్దీ తినాలనిపించేలా కారంగా టేస్టీగా చాలా బాగుంటుంది. ఉల్లిపాయల్ని వేసుకొని తింటే టేస్ట్ మామూలుగా ఉండదండి. నేను చెప్తున్నాను కాదు, మీరే ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల నూనెని వేసి 2 ఎగ్స్ని బాగా బీట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేసిన వెంటనే మిక్స్ చేయకుండా ఒక నిమిషం పాటు అలాగే వదిలేసి ఆ తర్వాత ఇలా కొంచెం మీడియం సైజులో పీసెస్గా ఇలా బ్రేక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కుక్ చేసి పెట్టుకున్న 2 కప్పుల వరకు వేడిగా ఉండే అన్నంని వేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకొని హై ఫ్లేమ్లో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పు, 1 టీ స్పూన్ కారం పొడి, అర టీ స్పూన్ గరం మసాలా పౌడర్ని వేసి హై ఫ్లేమ్లో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా హై ఫ్లేమ్లో మిక్స్ చేయడం వల్ల స్పైసెస్ అన్నీ కూడా rice కి బాగా పడుతుంది. ఫైనల్గా సన్నగా కట్ చేసిన కొత్తిమీర, కొంచెం నిమ్మరసంని వేసుకుంటే super tasty egg fried rice ready. Thanks for watching.